కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
నారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
ఐశ్వర్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అస్యాం గోదావర్యాం దక్షిణవాహిన్యాం పశ్చిమకూలే దండకారుణ్యే హరిహర క్షేత్రే ఆత్మనః అర్థం సమస్తవిధ పాపానాం ప్రాయశ్చిత్త అర్థం శరీరే స్థిత సకలవిధ దుర్దోష పీడా పరిహార నివారణ ద్వారా సమస్త దుష్టగ్రహ బాధ నివారణ ఫల ప్రసాదేన మమ భూత భవిష్యత్ వర్తమాన కాలత్రయేషు ఆనందం సుఖ సంతోష
అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల అస్యాం పశ్చిమకూలే దండకారణ్యే హరిహర క్షేత్రే ఆత్మన అర్థం సమస్తవిధ ప్రాయశ్చిత్త అర్థం శరీరే స్థిత సకలవిధ దుర్దోష పీడా పరిహార నివారణ ద్వారా సమస్త దుష్టగ్రహ బాధ ఫల ప్రసాదేన మమ భూత భవిష్యత్ వర్తమాన కాలత్రయేషు ఆనందం సుఖ హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోతిభిస్సేదసా.
గౌతమి మాతృకాయై నమః. ఓం సహస్రశీర్షా
సమర్పయామి.
కామదివర్ణాం తపసా అర్జున.
జయ జయ లక్ష్మీ వల్లభ. స్మరించలేను, శృతులు వినిపించలేను. నిన్ను సన్నుతింపగా నేనెంత వారము, నిన్ను సన్నుతింపగా మేమెంత వారము, ధర్మరక్షణకై.
ఓం జయ గౌతమి మాతా, ఓం జయ గంగే మాతా, జయ దక్షిణి వాహిని గోదే, జయ ధర్మపురి బంధో మా జయ ధర్మపురి బంధో, జయ గౌతమి జనని, జయ గౌతమి జనని, జయ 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 గమితే మా మృగపతి రాశౌ గమితే, పుష్కర ప్రముఖ దేవ, పుష్కర ప్రముఖ దేవ, తవ జల నీలారక్త. ఓం గోదావరి మాతా, ఓం జయ గౌతమి
సోనాలికి పంపు.
ఓం జయ శివ ఓంకార, శివ ఓంకార, ప్రభు హర శివ ఓంకార, బ్రహ్మ చందన మృగమద చేతిక, చందన మృగమద చేతిక, భూలే శుభకారి. సనకాదికు మునికాదికు, సనకాదికు
भूतादिक संगे।
ఓం జయ శివ ఓంకార.
कर मध्ये च कमण्डल चक्र त्रिशूल धरता। जग करता जग हरता, जग पालन करता।
జయ శివ ఓంకార.
मनवांछित फल पावे।
ఓం జయ శివ ఓంకార, హర శివ ఓంకార, బ్రహ్మ విష్ణు. త్ర్యంబకే దేవి
నారాయణి నమోస్తుతే.
గోదావరి గౌతమి మాతృకాయై నమః.
దీపం సందర్శయామి.
ప్రదక్షిణం సమర్పయామి.
వందనం సమర్పయామి.
హస్తేన ఆత్మలక్షాం రామ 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 హరే హరే.
ధారయామి.
హరే రామ హరే రామ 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 హరే హరే, రామ హరే రామ రామ రామ.
హరే కృష్ణ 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 హరే హరే. లక్ష్మీ నరహరి, లక్ష్మీ నరంకర శంభో. అన్ని రాష్ట్రాలన్నా వల్లభం. ధ్యాన ఆవాహన షోడశ కృష్ణ దామోదరం.
ఆ నీళ్ళలో పట్టండి. దీపంగా చూడండి.